అరవిందో రియాలిటీ శరత్చంద్రారెడ్డి,
శరత్చంద్రారెడ్డి గారు,
కింద ఉన్నటువంటి ఫోటోలో ఉన్నటువంటి వ్యక్తి KV Rao గారు.
KV Rao గారు వస్తారు.
ఈయన KV Rao గారు అంటే KV Rao గారు అంటే కర్ణాటి వెంకటేశ్వరరావు గారు.
యా
అయితే ఈ ఈ అంశంలో శరత్చంద్రారెడ్డి కర్ణాటి వెంకటేశ్వరరావు మధ్య ఎక్కడా వివాదం లేదు. వివాదాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కాకినాడ సీపోర్ట్లో జరిగినటువంటి ట్రాన్సాక్షన్స్ మీద విచారణకు చేపడుతున్నామని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వంలోకి అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ కాకినాడ సీపోర్ట్లోకి అధికార విచారణకి ఆదేశించి ఆ విచారణ పేరుతో అక్కడికి వెళ్ళి ఏది స్పెషల్ ఆడిట్ అని చెప్పని పెట్టి ఫాల్స్ క్లెయిమ్ చేసి వారి మీద వెయ్యి కోట్ల రూపాయలకు పైగా పెనాల్టీ వేస్తున్నామని చెప్పి, అరెస్టు వారెంట్లు ఇష్యూ చేస్తున్నామని చెప్పి, అరెస్టు వారెంట్లతో పాటు మీ ఆస్తులు జప్తు చేస్తున్నామని చెప్పి, పోర్టును స్వాధీనం చేసుకుంటున్నామని చెప్పి ఒక వారం రోజుల పాటు అధికార యంత్రాంగాన్ని మొత్తాన్ని ఆ పోర్టులో మోహరించి వాళ్ళ ఇళ్ల మీదకి పోలీసుల్ని, వాళ్ళ ఇళ్ల మీదకి అధికార యంత్రాంగాన్ని పంపించి, రెవెన్యూ అధికారుల్ని, పోలీసు అధికారులను వాళ్ళ ఇళ్ల మీదకి పంపించి, ఇంట్లో ఆడవాళ్ళను కూడా బంధించి వాళ్ళ ఇళ్ళు, వాళ్ళ ఆఫీసులు, అదేవిధంగా కాకినాడ పోర్టులోకి వెళ్ళి వారం రోజుల పాటు ఒక మాఫియా, ఒక పోలీస్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని అధికార యంత్రాంగం వెళ్ళి వెయ్యి కోట్ల రూపాయలు పెనాల్టీ వేస్తున్నాం, కడతారా బయటికి వెళతారా, కడతారా లేకపోతే మిమ్మల్ని అరెస్ట్ చేయమంటారా, కడతారా మిమ్మల్ని రిమాండ్ చేయమంటారా, కట్టకపోతే మిమ్మల్ని రిమాండ్ చేసేస్తున్నాం, అయిపోయింది అని చెప్పి వారం రోజుల పాటు ఆ కర్ణాటి వెంకటేశ్వరరావు కేవీ రావుని బెదిరించి భయపెట్టి వారం రోజులకు లాస్ట్లో ఇక అరెస్ట్ చేస్తున్నాం, దీంట్లో మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉన్నారు, వాళ్ళను కూడా అరెస్ట్ చేస్తున్నామని చెప్పని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని ఆయన్ని అరెస్ట్ చేస్తున్నట్లుగా చూపించి బెదిరించి రిమో రిపోర్ట్లు రెడీ చేసిన మరుక్షణం ఆయన దానికి సంబంధించినటువంటి దాన్ని ఏంటి నా ముందున్నటువంటి సొల్యూషన్ అని చెప్పనంటే, నీ ముందున్నటువంటిది ఒకటే, అరెస్ట్ అయ్యి రిమాండ్కి వెళతారా లేక ఈ మొత్తం ప్రాపర్టీస్ని అరవిందోకి రాసేసి వెళతారా అని అప్పటికప్పుడు ఆయన చేత రేత్రి ఒకటిన్నర గంటల ప్రాంతంలో ఆయన చేత సంతకాలు పెట్టించుకొని మెడబెట్టి మెడబెట్టి బయటికి నెట్టారు.
ట్రాన్స్ఫర్
ఆ సమయంలోనే రేత్రి పదకొండు గంటల వరకు ఆయన ఇంకా సంతకం పెట్టడం లేదు, ఆయన నిరాకరిస్తున్నాడు, ఈ కాకినాడ పోర్టుకు సంబంధించి మేము చాలా కష్టపడి నిర్మించాము, ఈ కాకినాడ పోర్టును మేము వదులుకోవటానికి కష్టము, ఇది అన్యాయము అని అని ప్రశ్నిస్తున్నాడు అని అంటే మీరు ప్రశ్నిస్తున్నారా అతను, మీరు ఏమి చేస్తారో నాకు తెలియదు, అతనిని అతనిని ఎటువంటి పరిస్థితుల్లో అతను సంతకాలు పెట్టాలి అని తాడేపల్లి నుంచి ఫోన్ రావటం, మరి అక్కడ ఉన్నటువంటి అధికారులు అప్పటికప్పుడు కొత్త టీం రావటం, కొత్త టీం వచ్చి ఆయన రెండు చేతులని వెనక్కి విరిచి పట్టుకోవటం, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాము, ఇప్పుడు మీరు బయలుదేరి వెళ్ళేటువంటి సమయంలో వాహనాలు గుద్దవచ్చు, లేకపోతే మీకు గుండెపోటు రావచ్చు, లేక మీరు జైలుకి అరెస్ట్ అయ్యి రిమాండ్ లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు క్రిమినల్స్ మిమ్మల్ని ఏమైనా చేయవచ్చు, ఇప్పుడు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళేటప్పుడే ఏమైనా చేయవచ్చు అని ఆయన మెడపైన కత్తి పెట్టి బెదిరించి బెదిరించి ఆయన దగ్గర ఉన్నటువంటి forty one point twelve percent షేర్స్ని బలవంతంగా లాక్కున్నారు. ఆయన ఆయన కేవీరావు ఆ షేర్లని అమ్మలేదు, ఆ షేర్లని అమ్మలేదు. ఆ షేర్లు రెండు కోట్ల పదిహేను లక్షల యాభై వేల తొమ్మిది వందల ఐదు షేర్లు, దాని విలువ పదహారు వందల ఇరవై కోట్లు.
అవునండి.
పదహారు వందల ఇరవై కోట్ల రూపాయల విలువైనటువంటి షేర్లని కాకినాడ పోర్టు అందరూ చూసే ఉంటారు. ఆ కాకినాడ పోర్టు, కాకినాడ సీపోర్టు, ఆ కాకినాడ సీపోర్ట్ని అతి బలవంతంగా ఈ రకంగా రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తరువాత అప్పుడు దీనికి సంబంధించి ఆడిట్ రిపోర్ట్ అని చెప్పని, స్పెషల్ ఆడిట్ రిపోర్ట్ అంటే ట్రాన్సాక్షన్ సంబంధించి ఫ్రాడ్ ఎలిగేషన్స్ ఉన్నాయని చెప్పని ఆడిట్ రిపోర్ట్ అని పెట్టి వారం రోజుల పాటు అధికార యంత్రాంగం అక్కడుండి వెయ్యి రో వెయ్యి కోట్ల రూపాయలు పెనాల్టీ వేశారు.
యా.
ఎక్కడైనా చరిత్రలో వెయ్యి కోట్ల రూపాయలు పెనాల్టీ వేసి వారం రోజుల్లో కట్టమంటారా? వెయ్యి కోట్ల రూపాయలు పెనాల్టీ వేసి ఆ పెనాల్టీ కట్టేటువంటి అంశానికి సంబంధించి ఆ కడితే వెయ్యి కోట్లు మేము వదిలేస్తాం, లేకపోతే నిన్ను జైల్లో వేస్తాం, లేకపోతే నీ ఆస్తులు జప్తు చేస్తాం, లేదంటే నిన్ను అరెస్ట్ చేస్తాం, లేదంటే మీ కుటుంబ సభ్యులను అరెస్ట్ చేస్తాం. ఇలా బెదిరించి భయపెట్టి కేవీరావు గారి దగ్గర ఉన్నటువంటి దాన్ని అర్ధరాత్రి ఒకటిన్నరప్పుడు ఆయన చేత సంతకాలు పెట్టించి అప్పుడు ఆయన బయటికి తీసుకొచ్చి నెట్టి ఆయన్ని పంపించారు. ఇది జరిగింది. ఇది ఎంతటి దురా దుర్మార్గమైనటువంటి అంశమో ప్రజలు స్పష్టంగా తెలుసుకోవాలి, ఆలోచించాలి. వెయ్యి కోట్ల రూపాయలు అసలు పెనాల్టీ ఎందుకు వేశారు అని అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారి హయాంలో కేవీరావు అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారికి సన్నిహితంగా ఉంటారా అనేటువంటి ఒక అనుమానంతో ఆయన మీద ఆ అభియోగాలు మోపుతూ రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వం వచ్చిన తరువాత వెయ్యి కోట్లు పెనాల్టీ వేసి వారం రోజుల్లో కట్టమని, కట్టలేదందుకు మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం, మీ ఆస్తులు జప్తు చేస్తాం, పోర్టులు జప్తు చేస్తున్నామని చెప్పని భయపెట్టి మహిళలను ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తామని చెప్పి ఆస్తులని లాక్కొని సంతకాలు పెట్టించి మెడబెట్టి బయటికి గెంటినటువంటి హిస్టరీ చరిత్రలో ఎప్పుడైనా చూసామా? రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం వచ్చింది, రెండు వేల ఇరవైలో ఇది జరిగిపోయింది.
జరిగిపోయింది,
మరి ఎక్కడా కూడా పదహారు వందల ఇరవై కోట్ల రూపాయలు కదా, పదహారు వందల ఇరవై కోట్ల రూపాయలు కొన్నట్టుగా ఎక్కడా ఇది నమోదు కాలేదు. షేర్స్ మాత్రం ట్రాన్స్ఫర్ అయినాయి. వెయ్యి కోట్ల రూపాయల పెనాల్టీ అనేటువంటి దాన్ని అరబిందో వాళ్ళు వాళ్ళకి రాశారు కాబట్టి వాళ్ళు హ్యాండిల్ చేస్తారు. మరి అరబిందో వెయ్యి కోట్ల రూపాయలు కట్టిందా? అరబిందో వెయ్యి కోట్ల రూపాయలు కట్టిందా అంటే ఈ అరబిందో ఇంతవరకు వెయ్యి కోట్ల రూపాయలు కట్టలేదు. అరబిందో వచ్చిన తర్వాత అరబిందో కంపెనీ ఒక రిప్రజెంటేషన్ పెట్టింది, వెయ్యి కోట్ల రూపాయలు ఇది జరగలేదు కాబట్టి అంత బిజినెస్ జరగలేదు, మీరు దీన్ని తగ్గించండి అని చెబితే వంద కోట్ల రూపాయలు కట్టండి అని ప్రభుత్వం మళ్ళీ దీనికి ఇచ్చేసింది.
సరిపోతుంది,
కాదు కాదు మేము పది కోట్ల రూపాయలు కడతాము అని చెప్పి మళ్ళీ అరబిందో మళ్ళీ బేరసారాలు మొదలుపెట్టింది. ఇప్పుడు ఆ పది కోట్లు కట్టిందా అనేటువంటిది కూడా స్పష్టత లేదు. ఎంత దుర్మార్గం అండి, ఎంత నీచమండి, ఎంత అన్యాయం. ఇటువంటి దుర్మార్గాలు, ఇటువంటి నీచమైనటువంటి అంశాలు కూడా ఉంటాయా? దుర్మార్గాలు ఎలాంటివి ఉంటాయా? వెయ్యి కోట్ల రూపాయలు ఆయన కట్టమని, ఆయన కట్టడం లేదు కాబట్టి అరెస్టులు చేస్తామని భయ భయపెట్టి ఈ షేర్స్ మొత్తం అరబిందోకు రాపిచ్చి, అరబిందో మరి వెయ్యి కోట్లు కట్టిందా ప్రభుత్వానికి? కట్టలా. మరి వంద కోట్లు తగ్గించండి అంటే వంద కోట్లకు వచ్చారు. మరి అదే కేవీరావు తగ్గించమంటే రూపాయి కూడా తగ్గించమన్నారు. రూపాయి కూడా ఆయన మూడు నాలుగు లెటర్లు రాశాడు ఆ వారం రోజుల్లో, సార్ తగ్గించండి, మాకెంత పెనాల్టీ కాదు, అసలు ఎంత బిజినెస్ చేయలేదు, అసలు అన్యాయమే జరగలేదు, మీరు మా మీద ఇది అన్యాయం అండి అని అంటే లేదు లేదు కట్టాల్సిందే వెయ్యి అన్నారు. సంతకాలు పెట్టిన తర్వాత మళ్ళీ అరబిందోకి ఎగ్జామ్షన్ ఎంత? సరే వెయ్యి కోట్ల రూపాయల పంచాయతీ ఎక్కడికి వచ్చింది?
పది కోట్లు వచ్చి
పది కోట్లకు వచ్చింది. ఆ పది కోట్లన్నా కట్టారో లేదో తెలియదు. ఇటువంటి దుర్మార్గాలు, ఇటువంటి నీచ నికృష్టమైన దౌర్భాగ్యమైనటువంటి పనులని చేసి ఎంత గొప్పవాళ్ళైతేనేమి, ఎన్ని వేల కోట్ల రూపాయలు సంపాదిస్తే ఏమి, సమాజాన్ని ఈ రకంగా భయపెట్టి దోచుకొని ఈ రకమైనటువంటి మోసాలకు తెగబడితే ఇంకా అసలు సమాజం అనేది ఎక్కడ ఉంటుంది? ప్రజల సామాన్యమైనటువంటి మనుషులు ఇంకెక్కడ బతుకుతారు? మరి అలాంటి దోపిడీ జరిగినటువంటి అంశం. మరి కేవీ రావుకి అసలు ఈ కాకినాడ పోర్ట్ ఎలా వచ్చింది? కాకినాడ పోర్ట్ అనేటువంటిది రెండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలోనే దీనికి సంబంధించినటువంటి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒప్పందం చేసుకొని ఈ పోర్టు నిర్మాణానికి సంబంధించి కాకినాడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ హోల్డింగ్ ప్రైవేట్ లిమిటెడ్ పేరు మీద ఈ మొత్తాన్ని నడిపి ఈ మొత్తాన్ని ముందుకు తీసుకొచ్చినటువంటి వ్యక్తి కేవీ రావు.
యా
మరి అంత పెద్ద భూమి సేకరణ దగ్గర నుంచి దా పోర్టు నిర్మాణం వరకు, మరి ఇది ఎప్పుడు వచ్చింది?
సేకరణ చేసి
మరి దీంట్లోకి రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఇరవై సంవత్సరం వరకు ఎప్పుడు ఎటువంటి సమస్య రాలేదు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, రెండు వేల ఇరవైలో మెడబెట్టి గెంటేసి ఈ పోర్ట్ని లాగేసి తీసేసుకున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇది జరిగినటువంటి చరిత్ర. అందరూ ఏమంటారంటే ఆయన ఏదో కొన్నారు అనుకుంటారు, కొనాలేదు, పాడు లేదు, ఇదంతా లాక్కున్నారు.
లాక్కున్నారు,
వెయ్యి కోట్లు పెనాల్టీ అని చెప్పి అది కట్టకపోతే అరెస్ట్ చేస్తున్నాం, జప్తు చేస్తున్నాం, మీ ఆస్తులు మొత్తం లాగేసుకుంటాం, ఇంట్లో ఆడవాళ్ళను కూడా అరెస్ట్ చేస్తున్నాం అని చెబితే మహిళల గౌరవం పోతుంది, వాళ్ళ పరువు పోతుంది, వాళ్ళ మర్యాద పోతుందని ఆయన సంతకం పెట్టాడు.
భయపడి.
ఒక వ్యాపారవేత్త ఆ పోర్టు నిర్మాణం కోసం ఎంత కష్టపడి ఉంటాడు, అతని జీవిత చరిత్రలో ఎంత యుద్ధం చేస్తుంటాడు, ఎంత పోరాటం చేస్తుంటాడు, ఎంతటి ఆ స్థాయికి వచ్చి ఉంటాడు.
యా
మరి అలాంటి వ్యక్తిని అలా బెదిరించి అలా లాగేసుకున్నారు అని అంటే చరిత్ర ఊరుకుంటుందా, చరిత్ర దీన్ని క్షమిస్తుందా అనేటువంటి దాన్ని అర్థం చేసుకోవాలి.
క్షమిస్తుందా?
ఈ అంశాల విషయంలో అంటే ఇలాంటి దుర్మార్గాలకు సంబంధించి ఇప్పుడు మనం ఓన్లీ ఎవరైతే కేవీ రావు గురించే చెప్పాం, కాకినాడ సీపోర్టుకు సంబంధించి, దీంట్లో ఇంకొక రెండు దుర్మార్గాలు జరిగినాయి.
యా సీపోర్ట్స్
ఆ దుర్మార్గాలు ఏంటి అంటే డెబ్బై ఐదు కిలోమీటర్ల పరిధిలో రెండు పోర్టులకు సంబంధించి ఒకరి దగ్గర ఉండకూడదు అనేటువంటిది చట్టం నిబంధన. ఆ నిబంధనని జగన్మోహన్ రెడ్డి గారు రద్దు చేసి అరవిందోకి మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అని చెప్తే Kakinada gateway port, Kakinada seaport, అప్పటికే కాకినాడ గేట్వే పోర్టుకు సంబంధించి రెండు పోర్టులు ఉంటాయి పక్క పక్కనే.
అతిక్రమించి రద్దు చేసి
ఈ కాకినాడ సీ పోర్టు కేవీ రావు గారి దగ్గర నుంచి లాగేసుకున్నారు. Kakinada gateway port hundred percent షేర్స్ని అది జిఎంఆర్ దగ్గర ఉంది. జిఎంఆర్ దగ్గర నుంచి హండ్రెడ్ పర్సెంట్ షేర్స్ని జిఎంఆర్ దగ్గర నుంచి రా తీసేసుకున్నారు.
లాగేసుకున్నారు, లాగేసుకున్నారు, తీసేసుకున్నారు.
కాకినాడ సెజ్జి దీన్ని హండ్రెడ్ పర్సెంట్ షేర్స్ని దీన్ని తీసేసుకున్నారు. కాకినాడ గేట్వే పోర్టు పదిహేను వందల ఎకరాలు, అట్లాగే కాకినాడ సెజ్జు ఐదు వేల ఆరు వందల ఎనభై రెండు ఎకరాలు, దీన్ని దీన్ని మొత్తం జిఎంఆర్ దగ్గర నుంచి రెండు వేల ఆరు వందల పది కోట్ల రూపాయల కొనుగోలు చేసినట్టుగా చూపించారు. సరే, దాన్ని కొనుగోలు చేసినట్టుగా రెండు వేల ఆరు వందల పది కోట్లు చూపిస్తే మరి కేవీ రావు దగ్గర కొన్నటువంటి కేవీ రావు దగ్గర forty one point twelve percent కా KV Rao means అంటే అక్కడ Kakinada
Forty one point yeah seaport సంబంధించింది
Kakinada infrastructure holding private లిమిటెడ్కి సంబంధించినటువంటి షేర్స్ని మరి ఆయన దగ్గర నుంచి తీసుకున్నటువంటి అంశానికి సంబంధించి మరి దాని మీద అమౌంట్ ఫిక్స్ చేయలేదు.
infrastructure. యా
అంటే Kakinada seaport, Kakinada gateway port, Kakinada S E Z, ఈ మొత్తాన్ని రెండు వేల ఇరవైలో ఒక మూడు నుంచి నాలుగు నెలల వ్యవధిలో వీటి మొత్తాన్ని ఆక్రమించారంటే ఏమి తెలియజేశారు సమాజానికి, ఏం వ్యాపారం చేశారు?
S E Z
ఒక కొత్త పోర్టు నిర్మిస్తే గొప్ప, ఒక కొత్త సెజ్ నిర్మిస్తే గొప్ప, కొత్త ఇంకేదైనా నిర్మిస్తే గొప్ప. ఉన్నదాన్ని ఆక్రమించుకోవటం, ఉన్న వాటిని లాక్కోవటం, ఉన్న వాటిని దోచుకోవటం, ఉన్న వాటిని ఇది చేయటం అనేటువంటిది ఏమి పద్ధతి, ఏమి నిర్ణయాలు ఇవి? ఇదే ఆ దోపిడీ. ఈ రకమైనటువంటి దోపిడీ ఈ దీంట్లో జరిగినటువంటి పరిస్థితి ఉంది.
లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో యా యా
మరి ఇటువంటి దీంట్లో దాదాపుగా ఒక పోర్ట్ని ఇంకొక ఇంకొకరు తీసుకోవాలనంటే ప్రభుత్వ అనుమతి తప్పనిసరి. మరి ప్రభుత్వ అనుమతులు మొత్తం చకచకా వాళ్ళందరూ కలిపి నడిపించినటువంటి పరిస్థితి.
వచ్చేసారు
అందుకనే కేవీరావు గారు మనం గతంలో గత వారం రోజులుగా దీనికి సంబంధించినటువంటి డ్రైవ్ చేస్తూ ఉన్నాము. ఈ డ్రైవ్ చేస్తున్నటువంటి క్రమంలోనే ఎవరైతే కేవీరావు గారు స్వయంగా ఇప్పుడు ఆయనకి ఇంత పెద్ద వ్యవస్థ బయటకు వచ్చిన తర్వాత ఆయన స్వయంగా సిబిసిఐడికి వెళ్ళి సిబిసిఐడి చీఫ్ ఐఎన్ఆర్కు కలిసి ఫిర్యాదు చేయటం, ఆ ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యంలోనే ఆ కేసుని స్టడీ చేస్తున్నారు.
సిఐడిని వెళ్ళి యా
ఎవరైతే సిబిసిఐడి వాళ్ళు దీనికి సంబంధించినటువంటి విచారణ కూడా చేపట్టేటువంటి అవకాశం ఉంది.
అవును
ఈ మరి వాళ్ళు కూడా రంగంలోకి దిగితే ఇది ఎలా జరిగింది, ట్రాన్సాక్షన్ ఎక్కడ, డబ్బులు ఎక్కడ, డబ్బులు లేకుండా ఎలా చేశారు, అసలు ఆ రోజు ఏం రాత్రి ఏం జరిగింది, ఈ వెయ్యి కోట్ల రూపాయల పెనాల్టీ ఎలా వచ్చింది, ఈయన పెట్టినటువంటి లెటర్లు ఏంటి, మరి అరవిందో పెట్టినటువంటి లెటర్ ఏంటి, అరవిందోకి ఎలా ట్రాన్స్ఫర్ చేసేసారు, ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత అరవిందోకి ఎలా ఎగ్జామ్షన్ ఇచ్చారు, అరవిందో ఇప్పుడు అసలు దీనికి సంబంధించి వెయ్యి కోట్లు దాన్ని పది కోట్లు, మరి పది కోట్లు ఆ రోజు మరి ఆయనే కట్టేవాడు కదా కేవీరావు, వంద కోట్లు అడిగితే వంద కోట్లు కట్టేవాడు కదా.
ట్రాన్స్ఫర్ చేశారు
మరి ఆయన దగ్గర నుంచి బలవంతంగా లాక్కోవటం కోసం ఇంత పెద్ద కుట్రలు చేసి, ఇంత పెద్ద దుర్మార్గాలు చేసి, ఇటువంటి వ్యవహారాలు నడిపినటువంటి దుర్మార్గమైనటువంటి చర్యలకు సంబంధించి Mahaa News ఎక్స్క్లూజివ్గా వీటికి సంబంధించి మరిన్ని అంశాలని బయటపెట్టబోతుంది.
వెయ్యి కోట్లు. Yes
మరిన్ని అంశాలు మరి రేపు ఎల్లుండిలో వీటికి సంబంధించి చాలా ఆధారాలు కూడా రాబోతున్నటువంటి పరిస్థితి ఉంది.
yeah
ఎవరైతే Kakinada infrastructure holding private limited రెండు కోట్ల పదిహేను లక్షల యాభై వేల తొమ్మిది వందల ఐదు షేర్లు అంటే forty one point twelve percent shares Aurobindo realty infrastructure private లిమిటెడ్న రెండు ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయిపోయినటువంటి పరిస్థితి.
yeah
ఇది మొత్తంగా మరి కేవీ రావు కావచ్చు, నవత కర్ణాటి కావచ్చు, పి జయదేవ్ కావచ్చు, కె శ్రియా కావచ్చు, పి పెద్దబ్బాయి కావచ్చు, వీళ్ళందరూ కూడా దీంట్లో ఉన్నారు. విఆర్ ఇన్వెస్ట్మెంట్స్, అదేవిధంగా South Indian infrastructure development company, అట్లాగే కొనస్ట్రీమ్ పోర్ట్స్ ప్రే ప్రైవేట్ లిమిటెడ్, వీళ్ళందరూ కూడా దీంట్లో ఉన్నారు. కానీ మొత్తం ఎపిసోడ్లో జరిగినటువంటి దుర్మార్గం అనేది అసలు ఇది రాష్ట్రంలోనే కాదు దేశంలోనే సంచలనమైనటువంటి అంశం.
yeah Central.
ఏదైనా ఎవరు ఎట్లాంటి నేరాలు అయితే ఎట్లాంటి ఘోరాలు అయితే చేయలేదేమో, మరి ఎట్లాంటి ఘోరాలను ఎట్లాంటి నేరాలు చేసినటువంటి పరిస్థితి ఉంది. దీని మీద పూర్తి విచారణ జరగాలి.
Yeah
ఎందుకంటే ఇప్పటివరకు ఎన్ని ఆరోపణలు, ఎన్ని ఎలిగేషన్స్, మరి వీటికి సంబంధించిన వాస్తవాలు ఏంటనేది కూడా పూర్తిగా విచారణ జరిగి ఎవరైతే నిజంగా అటువంటి తప్పులు చేస్తుంటే వాళ్ళ మీద కఠినమైనటువంటి శిక్ష వేయాల్సినటువంటి అవసరం ఉంది.
yeah sir.